Seven time news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన మ్యాగజైన్ స్టోరీలో సింగిల్ నెంబర్ గేమ్ కోసం మనం డిస్కస్ చేయబోతున్నాం. అసలు సింగిల్ నెంబర్ గేమ్ ఏంటి, అసలు ఈ కథ ఏంటి అని ముందుకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు సెవెన్ టైమ్స్ న్యూస్ని అప్రోచ్ అవ్వగా అక్కడ ఏదో వైన్ షాప్ ఉందని, అదేవిధంగా సింగిల్ నెంబర్ గేమ్ యథేచ్ఛగా జరుగుతుందని చెప్పగా మనం దాన్ని హోంవర్క్ చేయగా ఈ మ్యాగజైన్ స్టోరీ అయితే సిద్ధమైంది. ముందుగా ఈ మ్యాగజైన్ స్టోరీకి వెళ్లే ముందు మీకు ఒక పాట చూపిస్తాను. ఆ పాటకి ఈ మ్యాగజైన్ స్టోరీకి చాలా అవినాభావ సంబంధాలు దగ్గరగా ఉంటాయి. ఒకసారి ఆ పాట ఏంటో మీరు చూడండి.
రా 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 రామయ్య, ఎనిమిదిలో లోకముంది రామయ్య. అరే రా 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 రామయ్య, నే గుట్టు మట్టు బయట పెడత వినవయ్య. ఎనిమిదిలో కిటుకు ఉంది రామయ్య, ఎనిమిదిలో కిటుకు ఉంది రామయ్య, బతుకు ఎనిమిదితో పోల్చి చూస్తే చాలయ్యా.
చూశారు కదా, తలేవా రజనీకాంత్ గారు చాలా స్పష్టంగా ఎనిమిది సంఖ్య కోసం మాట్లాడారు. ఎనిమిదిలో కిటికీ ఉందో చెప్తారు అని చెప్పి ఆ పాటలో స్పష్టంగా చెప్పారు. బట్ ఇక్కడ కాకినాడలో జరుగుతున్నది ఏంటంటే ఎనిమిది నెంబర్ మీద చాలా అద్భుతమైనటువంటి జాతకం అయితే ఇక్కడ మనకి ఖచ్చితంగా కనబడుతుంది ఈ సింగిల్ నెంబర్ గేమ్లో. అసలు సింగిల్ నెంబర్ గేమ్ అంటే ఏంటి, ఇది లీగలా ఇల్లీగలా, అంటే ఇది అక్రమమా కాదా, ఇది ధర్మబద్ధమా కాదా అంటే ఖచ్చితంగా ఇది ఇల్లీగల్ అని చెప్పాలి. కానీ ఇల్లీగల్ అయిన గేమ్ ఏదైతే ఈ నెంబర్ గేమ్ ఏదైతే ఉందో అది యథేచ్ఛగా అద్భుతంగా కాకినాడలో ఉన్నటువంటి ముప్పై ఒకటో వార్డు ముప్పై రెండో వార్డు మధ్యలో జరుగుతున్నట్టు మాకు సమాచారం పుష్కలంగా ఉంది. ఇది ఈ సమాచారం మాకు అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక లెటర్ రూపంలో మాకు ఇవ్వగా మేము దీన్ని ఆర్టికల్ వేయడం జరుగుతుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. అసలు నెంబర్ గేమ్కి దీనికి సంబంధం ఏంటి, వాళ్ళెవరో ఆడుకుంటే వీళ్ళకి ఇబ్బంది ఏంటంటే ముఖ్యంగా అది ఇల్లీగల్ గేమ్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే పేకాట ఎంత ప్రమాదమో ఈ నెంబర్ గేమ్ కూడా అంతే ప్రమాదం. అయితే ఇక్కడ కొంతమంది జోబులో లక్షల్లో డబ్బులు మిగులుతుందనే విషయం ఖచ్చితంగా ఇక్కడ నివృత్తి అయి ఉంది. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అసలు సింగిల్ నెంబర్ గేమ్ అంటే ఏంటో ముందు మీకు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. సింగిల్ నెంబర్ గేమ్ అంటే ఏంటంటే జీరో నుంచి నైన్ వరకు, అంటే సున్నా నుంచి తొమ్మిది వరకు కొన్ని నెంబర్లు ఉంటాయి, పది నెంబర్లు ఉంటాయి. ఈ పది నెంబర్లో ఒక మనిషి ఒక్కొక్క నెంబర్ మీద ఒక మూడు వేలు రెండు వేలు, ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు అనుకుందాం. ఒక వెయ్యి రూపాయలు పాడాడు అనుకుందాం, అంటే వెయ్యి రూపాయలు బెట్ట కాసాడు అనుకుందాం. వెయ్యి రూపాయలు బెట్ట కాస్తే జీరో నుంచి తొమ్మిది అంటే నైన్ వరకు పది పది సంఖ్యలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా పది మంది పదివేలు పాడతారు. అంటే మనిషికి వెయ్యి రూపాయలు చెప్పినా పది మంది పదివేలు వస్తుంది. ఎగ్జాంపుల్ పది వెయ్యి రూపాయలు చెప్పినా కానీ లక్షల్లో జరుగుతున్న మాకు ఉన్న సమాచారం. వెయ్యి రూపాయలు చెప్పినా పది మంది వేస్తే పదివేల రూపాయలు వస్తుంది. ఇలా జరిగినప్పుడు ఒక number for example seven times news మంది సెవెన్ అనుకుందాం. నేను సెవెన్ అనే నెంబర్ మీద ఒక వ్యక్తి పందెం వేశాడు అనుకుందాం.
అలాగే ఇంకొక వ్యక్తి ఆరు నెంబర్ మీద వేసాడు అనుకుందాం, ఇంకొక వ్యక్తి ఐదు నెంబర్ మీద వేసాడు అనుకుందాం. ఇలా జరుగుతుండగా ఒక నెంబరు ఎనిమిది నుంచి తొమ్మిది నుంచి పది, పది నుంచి పదకొండు, అంటే ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఈ గేమ్ అనేది జరుగుతూ ఉంటది. ఇందులో ఎవరికైతే ఒక నెంబర్ వచ్చిందో ఆ నెంబర్ చూడండి, ఎనిమిదో సంఖ్య ఎందుకు అన్నామంటే, ఎనిమిదో ఎందుకు అన్నామంటే ఆడు వెయ్యి రూపాయలు కడితే దానికి ఎనిమిది రెట్లు ఎక్స్ట్రా, అంటే ఎనిమిది వేల రూపాయలు ఒక పందెం కాసినోడికి వెళ్తుంది, మిగిలిన వాళ్ళందరికీ సున్నం. అంటే ఇలాగా అప్పుడు ఏమైంది, పది మంది పది మంది కట్టారు, పది మంది కడితే పదివేలు వచ్చింది, వెళ్ళింది ఎంత ఎనిమిది వేలు వెళ్ళింది, మిగిలింది రెండు వేలు, అంటే గంటకు రెండు వేలు. అలాగా తొమ్మిది నుంచి తొమ్మిది అంటే పన్నెండు గంటలకు ఎంత రాబడి ఒక ఒక మనిషికి వస్తుంది? ఇది ఎంత ప్రమాదానికి ఏమిది, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, ఈ గేమ్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని లోతుగా దర్యాప్తు చేయగా ఇందులో చాలా మంది పెద్ద వ్యక్తులు, రాజకీయ నాయకులు, స్థానిక నాయకులు ఇన్వాల్వ్ అయినట్టు మాకు సమాచారం. ఏదైనా కూటమి ప్రభుత్వం కానీ లేకపోతే ఏ ప్రభుత్వం కానీ వస్తే ప్రజలకు మంచి చేసి ప్రజల సంక్షేమం చేసే విధంగా ఉండాలి. కానీ ఇక్కడ ఈ జూదం వల్ల ఇప్పుడు తాగుడు ఎంత ప్రమాదమో, పేకాట ఎంత ప్రమాదం, జూదం కూడా అంతే, ఇది కూడా అంతే ప్రమాదం. కొన్ని వందల కుటుంబాలు బయటకు వచ్చి నిలబడుతున్నాయి. ఎందుకంటే ఆశ, మానవుడు ఆశాజీవి, డబ్బు వస్తుంది ఎవరికైనా ఆశ. కానీ ఈ ఆశను కొంతమంది దళారులు క్యాచ్ చేసుకుంటున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రీడలో ధనం ధారలా పారుతుందని మాకు ఉన్నటువంటి సమాచారం. ఈ ధారలా పారే ధనాన్ని ఎవరెవరికి దానం చేస్తున్నారో తెలియదు, కానీ ఈ ఆటపై ఎవరు కూడా స్పందించడం లేదు. మరి పోలీస్ సిబ్బంది పక్కనే ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్స్ లో కూడా ఈ సమాచారం ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు దాన్ని అరికట్టలేకపోతున్నా అర్థం కావట్లేదు. ఈ ధారాళంగా పారే ధనములో ఏదన్నా రాజకీయ నాయకులకు ధనం దానంగా ఇస్తున్నారా అంటే అవుననే చెప్పాలి. సో ఇది ఎలా ఉండగా ఏదైనా వాళ్ళ వర్గపోరు వాళ్ళదండి, కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టే పని ఏదైనా ప్రభుత్వం చేయకూడదని చెప్పి అక్కడ నారా చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఇక్కడ పవన్ కళ్యాణ్ యథేచ్ఛగా చెప్తూనే ఉన్నారు. కానీ ఎంత చెప్తున్నా జరగాల్సిన దారుణం జరుగుతూనే ఉంది. మరి దీనిపైన అందరూ స్పందించండి, లా అండ్ ఆర్డర్ డిఎస్పీ కానీ, లేకపోతే పోలీస్ సిబ్బంది కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు కానీ దీనిపైన స్పందించి దీన్ని అరికట్టితే తప్ప అక్కడ ఉన్న స్థానికులు ప్రశాంతంగా బ్రతకలేమని చెప్పి స్థానికంగా చెప్పే వాళ్ళ యొక్క మాటలతో పుట్టినటువంటి ఈ ఆర్టికల్ ఇది నెంబర్ గేమ్ ఆర్టికల్. సరే, ఇక్కడ మాకున్న సమాచారం ఏంటంటే ముప్పై ఒకటో వార్డు ముప్పై రెండో వార్డు మధ్యలో జరుగుతుంది ఈ ఆట. ఈ ఆట మరి ఈ దారలా పారే ధనాన్ని అక్కడ ముప్పై ఒకటో వార్డు ముప్పై రెండో వార్డు క్లస్టర్లు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, లేదా వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, వాళ్ళు కూడా ధనంలో దానం ఉడుతున్నట్టు మాకున్న సమాచారం. దాని మీద కూడా కరెక్ట్ దర్యాప్తు చేసి మళ్ళీ సెవెన్ టైమ్ న్యూస్ ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తుంది. Thank you so much.